Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. హైదరాబాద్ లోని లాల్ దర్వాజా సింహవాహిని మహంకాళి అమ్మవారి బోనాల జాతర ఆదివారం ఘనంగా ప్రారంభమైంది. లాల్ దర్వాజా బోనాల ఉత్సవాలను ఆదివారం అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించేందుకు నగరవాసులు సిద్ధమయ్యారు. ఆదివారం ఉదయం మొదట అమ్మవారికి కుమ్మరి బోనం సమర్పించారు.
ఆషాడంలో మొదటిగా గోల్కొండ బోనాలు, రెండోది బల్కంపేట ఎల్లమ్మ బోనాలు, ఆ తర్వాత సికింద్రాబాద్ ఉజ్జయిని బోనాలు, అనంతరం చివరి ముగింపు బోనం ఆదివారం రోజున లాల్ దర్వాజా బోనాలు జాతర అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో నేడు జరిగే లాల్ దర్వాజా బోనాల కోసం అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. మరుసటి రోజు సోమవారం లాల్ దర్వాజా నుంచి చార్మినార్ కేంద్రంగా ఢిల్లీ దర్వాజా వరకు భారీ ఊరేగింపుగా ఘటాల ఉత్సవం కన్నుల పండుగగా కొనసాగనున్నది. లక్షలాదిగా భక్తులు తరలిరావడంతో అవాంఛనీయ ఘటన చోటు చేసుకోకుండా పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేపడుతున్నారు. అమ్మవారి బోనాల ఉత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహించేందుకు సర్వం సిద్ధం చేశారు. ఆదివారం దేవి మహాభిషేకం, బోనాల సమర్పణ, సాయంత్రం శాంతి కళ్యాణం, సోమవారం పోతరాజు స్వాగతం, రంగం కార్యక్రమాలతో పాటు లక్షలాది మంది భక్తజనం మధ్య ఘటాల ఊరేగింపు నిర్వహిస్తున్నామని ఆలయ కమిటీ చైర్మన్ బి మారుతి యాదవ్ అన్నారు. తెలంగాణ బోనాల ఉత్సవాలను విశ్వవ్యాప్తం చేయాలనే సంకల్పంతో 11 ఏళ్లుగా లాల్ దర్వాజా బోనాలను దేశ రాజధాని ఢిల్లీలో నిర్వహిస్తున్నామన్నారు. మన సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీకగా లాల్ దర్వాజా బోనాలు నిలుస్తాయి అని ఆలయ కమిటీ కన్వీనర్ జి అరవింద్ కుమార్ గౌడ్ అన్నారు. అమ్మవారి బోనాల సమర్పణ సందర్భంగా తెలంగాణ వ్యాప్తంగా దర్శనం కోసం 10 లక్షల మంది భక్తుల వరకు వచ్చే అవకాశం ఉంది. భక్తులకు ఇబ్బందులు కలగకుండా అన్ని సౌకర్యాలు కల్పించామన్నారు. ప్రభుత్వ శాఖల అధికారుల సహకారం తీసుకుంటున్నామని, ప్రశాంత వాతావరణంలో వేడుకలు నిర్వహించుకోవాలని భక్తులు కృషి చేయాలని ఆలయ కమిటీ మాజీ చైర్మన్ కె వెంకటేష్ పేర్కొన్నారు.